ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా సరే పర్ఫెక్ట్గా మైసూర్ పాక్ రావాలంటే ఒకసారి ఈ మెజర్మెంట్స్తో ప్రిపేర్ చేసి చూడండి, సూపర్ టేస్టీగా వస్తాయి. మా ఇంట్లో వాళ్ళందరూ ఈ మైసూర్ పాక్కి పెద్ద ఫ్యాన్స్. ఎప్పుడు చేసినా ఎన్నిసార్లు చేసినా అస్సలు బోరు కొట్టదు, అంత ఇష్టంగా తింటారు. అయితే ఇంతకుముందు నేను 2 సార్లు మైసూర్ పాక్ వీడియో పోస్ట్ చేశాను. అయినా సరే రెగ్యులర్గా నాకు కొన్ని కామెంట్స్ వస్తున్నాయి. ఆ కామెంట్స్ అన్నిటికీ కూడా ఈ వీడియోలో క్లారిటీ ఇస్తాను. చూసారు కదా, అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసామంటే భలే టేస్టీగా ఉంటుంది, ఎన్ని తిన్నా అస్సలు బోరు కొట్టదు. మీరు చూస్తున్నారు కదా, యాజ్ టీజ్గా స్వీట్ షాప్ నుంచి తీసుకొచ్చినట్టు ఉంటాయి. చాలా సింపుల్ అనమాట. కాకపోతే ఈ మైసూర్ పాక్ ప్రిపేర్ చేసేటప్పుడు చిన్న మిస్టేక్ వచ్చినా సరే రెసిపీ అంతా కూడా ఫ్లాప్ అవుతుంది. ప్రిపేర్ చేయడం ఎంత ఈజీయో, ఎంత చిన్న మిస్టేక్ వచ్చినా రెసిపీ అంతా కూడా అంత ఫ్లాప్ అవుతుంది. సో ఈ మైసూర్ పాక్ ప్రిపేర్ చేసుకోవడం కోసం నేనైతే ఫస్ట్ శనగపిండిని జల్లెడ పట్టేసుకుంటున్నాను. పిండి ఖచ్చితంగా జల్లెడ పట్టుకోవాలండి, అప్పుడే మనకి సాఫ్ట్గా వస్తుందన్నమాట. అండ్ చాలామంది పచ్చిశనగపప్పుని డైరెక్ట్గా మిల్లు పట్టించుకొని ఆ పిండితో చేస్తారు మైసూర్ పాకు. అలా చేస్తే ఇంకా సాఫ్ట్గా ఉంటుంది. మైసూర్ పాకు ప్రిపేర్ చేసేటప్పుడు శనగపిండి ఇంపార్టెంట్ అనమాట. మనము దేంతో అయితే శనగపిండిని మెజర్ చేసుకుంటామో దాంతో పంచదార, ఆయిల్గా నెయ్యి కానీ తీసుకోవాలి. మీరు చూసారు కదా, నేనైతే ఒక పెద్ద మంచినీళ్ళు తాగే చెంబుతోటి ఒక చెంబు శనగపిండి తీసుకున్నాను. అదే చెంబుతోటి 2 చెంబులు పంచదార తీసుకున్నాను. దాంతో నెయ్యి కూడా తీసుకుంటున్నాను. మీరు చూసారు కదా, ఒక చెంబు నెయ్యి తీసుకున్నాను, రెండో చెంబు వచ్చేసి ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అయితే ఫ్రీడమ్ ఆయిల్ తీసుకుంటున్నానండి. ఫ్లేవర్ లేని ఆయిల్ తీసుకోవాలి, అప్పుడే మనకి మైసూర్ పాక్ అనేది చాలా బాగుంటుంది. ఇంతకుముందు వీడియోలో చాలామంది నెయ్యితో చేస్తే చాలా బాగుంటుంది కదా, నెయ్యితో చేసి చూపించవచ్చు కదా అని అడిగారు. సో నేనైతే ఇక్కడ సగం నెయ్యి సగం ఆయిల్ అయితే తీసుకున్నాను. అండ్ అలాగే ఇంతకుముందు వీడియోలో కూడా చాలామంది పంచదారలో ఎన్ని నీళ్ళు పోసుకోవాలని రెగ్యులర్గా నాకైతే ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ కామెంట్స్ వస్తూనే ఉన్నాయండి. మీరు చూసారు కదా, పంచదార మునిగేంత వరకు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. అండ్ అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక పక్కన ఆయిల్ వేడి చేసుకోవాలి, ఒక పక్కన పంచదార పాకం ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే సగం ఆయిల్ సగం నెయ్యి అయితే యూస్ చేశాను. అండ్ నెయ్యి వేసుకోవడం వల్ల మైసూర్ పాక్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఇంతకుముందు నేను ఆయిల్తోనే చేసి చూపించాను కదా, ఆయిల్తో మైసూర్ పాక్ చేసామంటే కొంచెం క్రిస్పీగా వస్తుంది, సాఫ్ట్గానే ఉంటుంది బట్ కొంచెం క్రిస్పీగా ఉంటుంది. అదే నెయ్యి యూస్ చేసామంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు చూసారే కదా, పంచదార తీగ పాకం వస్తే సరిపోతుంది అనమాట. పంచదార అంతా కూడా కరిగిపోయి ఇలా లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది. చూడండి, ఇలా ఉండాలన్నమాట. మీరు కావాలనుకుంటే ఈ టైంలోనే ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి కూడా వేసుకోవచ్చు. ఇలాచి పొడి వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది, బట్ నేనైతే ఇలాచి పొడి అయితే వేయలేదు. పంచదార పాకం ఇలా వచ్చిన తర్వాత శనగపిండిని వేసేసుకొని అసలు ఏమాత్రం ఉండలేకుండా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి.
ఇంతకుముందు నేను పోస్ట్ చేసిన మైసూర్పాక్ వీడియో చూసి చాలామంది ట్రై చేశారంటండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి అని కామెంట్స్ అయితే చేశారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో కాకపోతే నేను మళ్ళీ ఈ వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నానంటే, నెయ్యితో కూడా ఒకసారి చేసి చూపించవచ్చు కదా అని నాకు రెగ్యులర్గా కామెంట్స్ వస్తున్నాయి యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ. అందుకోసమనే నేను మళ్ళీ నెయ్యితో కూడా చేసి చూపిస్తున్నాను. మీరు చూసారు కదా, శనగపిండి వేసిన తర్వాత అసలు ఏమాత్రం ఉండలేకుండా మిక్స్ చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. అండ్ అలాగే నెయ్యి వేడి చేసుకునేటప్పుడు కూడా మంట లో ఫ్లేమ్లో పెట్టి వేడి చేసుకోవాలి. మంట ఎక్కువ పెట్టేసామంటే నెయ్యి బాగా హీట్ ఎక్కువైపోయి కలర్ చేంజ్ అవుతుంది అండ్ అలాగే పొగలాగా వచ్చేస్తుంది అనమాట. సో అందు గురించి నెయ్యి కింద మంట లో ఫ్లేమ్లో ఉండాలి అండ్ అలాగే ఈ పంచదార పాకం కింద మీడియం ఫ్లేమ్లో ఉండాలి. శనగపిండి అంతా కూడా పంచదార పాకంలో పూర్తిగా మిక్స్ అయిపోయిన తర్వాత పక్క స్టవ్ మీద నెయ్యి వేడి చేసుకుంటున్నాం కదా, ఆ నెయ్యిని ఏదైనా లోతుగా ఉన్న గరిటెతోటి కొంచెం కొంచెంగా పోసుకొని మిక్స్ చేసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా, మనం నెయ్యి ఈ పిండిలో పోసినప్పుడు ఇలా బబుల్స్లా రావాలన్నమాట. నెయ్యి అనేది బాగా ఎక్కువ ఓవర్ హీట్ అయినా సరే అంత పర్ఫెక్ట్గా రాదండి, తొందరగా మైసూర్పాక్ కలర్ చేంజ్ అయిపోతుంది. సో నెయ్యి కింద మంట అనేది చాలా తక్కువ ఉండాలన్నమాట. వీడియోలో చూపించిన విధంగా యాజ్ టీజ్గా ప్రిపేర్ చేసామంటే మనకు అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో మైసూర్పాక్ అయితే రెడీ అవుతుంది. ఇలా కొంచెం కొంచెంగా నెయ్యి పోసుకుంటూ పిండిని లోతుగా అడుగు వరకు కూడా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మీరు చూసారు కదా, గరిటె కూడా ఇలా ఉండాలన్నమాట. కలుపుకునే గరిట కొంచెం లోతుగా ఉన్న గరిటెతోటి కలుపుకున్నామంటే అంత కరెక్ట్గా తిరగదనమాట. సో ఇలా ఫ్లాట్గా ఉన్న గరిటెతోటి కలిపామంటే అడుగు నుండి కూడా ఈవెన్గా కలుపుకోవచ్చు. చూసారు కదా, కొంచెం కొంచెంగా ఆయిల్ కానీ నెయ్యి కానీ పోసుకుంటూ ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ క్వాంటిటీ మైసూర్పాక్ ప్రిపేర్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇద్దరు ఉండాలండి. ఒకరు ఈ పిండి కలుపుకుంటూ ఉంటే ఇంకొకరు నెయ్యి పోస్తూ ఉండాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక్కరమే నెయ్యి పోసుకుంటూ ఒక్కరమే ఇలా కలుపుకున్నామంటే కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. బట్ నేనైతే ఒక్కదాన్ని ప్రిపేర్ చేశాను. అంటే రెగ్యులర్గా చేసేవాళ్ళైతే ఒక్కరే హ్యాండిల్ చేయొచ్చు, బట్ కొంచెం కొత్తగా చేసేవాళ్ళైతే ఇద్దరు ఉంటే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మీరు చూసారు కదా, మనం పోస్తున్న నెయ్యి కొంచెం కొంచెం అబ్జర్వ్ చేసుకుంటూ పిండి అనేది ఇలాగ బబుల్స్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. మైసూర్పాకు గుల్లగా ఉండాలంటే మనం ఇది కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. మనం పోసిన ఆయిల్గా నెయ్యి కానీ పిండిలో కలిసిపోయి బబుల్స్ లాగా కుక్ అవ్వాలన్నమాట. అండ్ అలాగే మనం పోసిన నెయ్యి కానీ ఆయిల్ కానీ మొత్తం అబ్జర్వ్ చేసుకోవాలి. పిండిలో ఈవెన్గా కలిసిపోయి ఇలాగ బబుల్స్లా ఫామ్ అవుతుందన్నమాట. అండ్ మైసూర్పాకు మీకు థిక్ కలర్లో రావాలంటే కొంచెం ఎక్కువసేపు కుక్ చేసుకోవాలి. లేదు లైట్ కలర్లో ఉండాలి, బాగా సాఫ్ట్గా ఉండాలంటే ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. మీరు చూసారు కదా, ఆల్మోస్ట్ నెయ్యి అంతా కూడా అయిపోయింది. అండ్ అలాగే బబుల్స్ లాగా ఫామ్ అయింది కదా, ఇలా ఉంటే గుల్లలు గుల్లలాగా తినేటప్పుడు సాఫ్ట్గా ఉంటుందన్నమాట.
ఈ టైంలో మనం ఇంకా నెయ్యి పోసినా సరే ఇంక పట్టదనమాట, ఎందుకంటే బయటికి రిలీజ్ చేసేస్తుంది కాబట్టి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, మీకు కొంచెం లైట్ కలర్లో కావాలంటే ఒక 2 నిమిషాల ముందు స్టవ్ ఆఫ్ చేసుకోండి. లేదు కొంచెం థిక్ కలర్లో మైసూర్పాకు ఉండాలంటే ఎక్స్ట్రా ఒక 2 మినిట్స్ కలుపుకుంటే సరిపోతుంది. నాకైతే కలర్ఫుల్గా ఉందండి ఈ మైసూర్పాకు అయితే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ముందుగానే ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసిన గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అండ్ అలాగే మైసూర్పాకు షేప్ యాజ్ టీజ్గా స్వీట్ షాప్ స్టైల్లో రావాలంటే కొంచెం లోతుగా ఉన్న గిన్నెలో వేసుకున్నామంటే చూడ్డానికి అచ్చ స్వీట్ షాప్ నుంచి తెచ్చినట్టే ఉంటాయండి షేప్ అయితే. నేనైతే కొంచెం లోతుగా ఉన్న గిన్నెకి ఆయిల్ అప్లై చేసుకొని ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. అండ్ అలాగే ఈ మైసూర్పాకు వేసిన తర్వాత గట్టిగా గరిటెతోటి ప్రెస్ చేయొద్దండి, లైట్గా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. గిన్నె అంతా కూడా ఇలా ట్యాప్ చేసామంటే ఈవెన్గా కవర్ అయిపోతుంది. అండ్ అలాగే ఈ మైసూర్పాకు వేడిగా ఉన్నప్పుడే చాకుతోటి అడుగు వరకు కూడా ఘాట్లు పెట్టేసుకోవాలి. మీరు అడుగు వరకు చాకుతో ఘాట్లు పెట్టుకుంటేనే మనకి చల్లారిన తర్వాత పీసులు ఎగ్జాక్ట్గా వస్తాయి. లేదంటే చాకు అడుగు వరకు వెళ్ళకపోతే పీసులు సెపరేట్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. నేనైతే ఇలా వేడిగా ఉన్నప్పుడు చాకుతోటి నాకు నచ్చిన సైజులో ఘాట్లు పెట్టేసుకున్నాను. మీరు చూసారు కదా, ఇది చల్లారడానికి ఆల్మోస్ట్ నాకైతే హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా ప్లేట్ పెట్టేసుకొని ట్యాప్ చేసామంటే ఈజీగా రిమూవ్ అవుతుంది. మీరు చూసారు కదా, ఎంత చిన్నగా చాకుతో ఘాట్లు పెట్టినా సరే నాకైతే సైజ్ అయితే కొంచెం పెద్దగానే వచ్చిందండి. నేనైతే చాలా డార్క్గా కుక్ చేసుకున్నాను, అందుకనే థిక్ కలర్లో వచ్చింది మైసూర్పాకు. సూపర్ టేస్టీగా ఉన్నాయండి. మీకు ఒకవేళ లైట్ కలర్ కావాలనుకుంటే ముందే చెప్పాను కదా, ఒక 2 నిమిషాల ముందు స్టవ్ ఆఫ్ చేసుకుంటే లైట్ కలర్లో వస్తుంది. భలే టేస్టీగా ఉన్నాయి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలా చేసుకున్నామంటే ఎన్ని కేజీల మైసూర్పాకు అయినా హ్యాపీగా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అస్సలు డౌట్ లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మీరు చూస్తారు కదా, వీడియో చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇదే మైసూర్పాకు ప్రిపేర్ చేయడానికి నాకైతే జస్ట్ ఒక 300 నుంచి 400 అయ్యాయి. అదే ఇంత క్వాంటిటీ మైసూర్పాకు మనం స్వీట్ షాప్లో తెచ్చుకోవాలంటే ఈజీగా ఒక 1000 వరకు ఉంటుందండి కాస్ట్. సో చూసారు కదా, ఈ వీడియో చూసి మీరు ట్రై చేయండి. అలాగే ఈ వీడియో ఎలా వచ్చిందనేది చిన్న కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.